అని చెప్తాం. అది కదా కావాల్సింది మనకి.
హ్మ్. అవును. హ్మ్. అదే కదా! హ్మ్. మొంథా తుఫాను విషయంలో రెండు పార్టీలు రాజకీయం చేశాయా? నిజంగా రైతులకు మేలు చేసే ఆలోచన ఎంతవరకు ప్రభుత్వం చేసిందనుకోవాలి?
పరిహారం ఇంతవరకు ప్రకటించకపోవడం తప్పు. రాజకీయం చేయడం అనే దాని గురించి అది రాజకీయ స్టేట్మెంట్ ఇచ్చుకోవడం కూడా తప్పు.
ఇవ్వలేదు ఇంకా.
బేసిక్గా తుఫాను ప్రికాషనరీ మెజర్స్లో ప్రభుత్వం అద్భుతంగా చేసింది, నో డౌట్.
అదే. హ్మ్.
సేమ్ టైం పంట నష్టాన్ని ఎవడో ఆపలేడు.
హ్మ్. హ్మ్.
నష్ట నివారణలో ప్రాణ నష్టాన్ని తగ్గించడంలో సక్సెస్ అయ్యారు, గుడ్.
హ్మ్.
ఇప్పుడు కావాల్సింది ఇది, నేను మొదటి నుంచి చెప్తోంది అదే.
అవును. హ్మ్.
కావాల్సింది తర్వాత పంట నష్టాన్ని ఆపం, ఇల్లు కూలడాన్ని ఆపం, కొట్టుకుపోవడాన్ని ఆపలేరు, సామాన్లు కొట్టుకుపోవడాన్ని.
హ్మ్. హ్మ్.
మనం ఆపగలిగేది ఏంటంటే నువ్వు రోడ్డు మీదకి వెళ్ళబాకరా బాబు చస్తావని చెప్పడం.
అవును.
అది ఎక్కువ హడావిడి చేయడం వల్ల చచ్చిపోతామనే భయంతో వెళ్ళలేదు, గుడ్.
అంతే.
Then అలాగే స్కూళ్ళకి సెలవులు, లేకపోతే లారీలను పక్కన ఆపించడం, గుడ్.
హ్మ్. హ్మ్.
ఇది మంచి ఇనిషియేటివ్, ఫస్ట్ టైం తీసుకున్నారు, అది అభినందించాలి.
హ్మ్. హ్మ్.
వర్షం వచ్చాక ఆపడం కాదు, వర్షం వస్తుంది ఆగిపోయింది, అప్పటికి రాలేదు, ఒక రోజు వేస్ట్ అయింది, కానీ రెండో రోజు వచ్చింది కదా, అప్పుడు ఇక పబ్లిక్ కూడా అర్థం చేసుకున్నారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ అదొక ఎత్తు.
హ్మ్.
రెండవది టెక్నికల్ ఫెయిల్యూర్ చెక్ చేసుకోవట్లేదు వీళ్ళు. తుఫాన్ ఒక చోట వస్తుంటే ఇంకో చోట వచ్చింది, మనకు రాలే ఎక్కువ సంక్షోభం తెలంగాణకు వచ్చింది.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ ప్రజలు ఇక్కడ ఆ టెక్నాలజికల్గా ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అది చెక్ చేసుకోవాలా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మూడవది ఈ పంటకి ఎంత ఇస్తారు, తెలంగాణ ప్రభుత్వం 10,000 ఇస్తాను ప్రకటించింది.
హ్మ్. అవును. హ్మ్.